సో రేవంత్ రెడ్డి గారు స్పీడ్ పెంచారా లేకపోతే ప్రెజర్ పెంచారా వెనకాల నుంచి మంత్రులు ఎందుకంటే డైరెక్ట్ గా రావు గారు వల్ల పోయి చంద్రశేఖర్ రావు అనే దాకా వచ్చింది లేదు లేదు అది ఎప్పుడు నుంచో గారులు పోయే మీరు కొత్తగా వింటున్నారేమో గానీ ఎందుకంటే మాటలతో బోర్లేస్తున్నారు కదా గారులు ఎందుకు రాష్ట్రంలో జనాలు కూడా అదే ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నారు తప్ప లేదు ఇక్కడ ఇక్కడే కాదు అసలు గత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా అది మరీ అక్కడ తెలంగాణలో ఇంకా నయం ఇలా అంటారు అయిన పదజాలమే బట్ ఆంధ్రాలో అయితే మాట్లాడారు ఎన్నో సార్లు నేను అసెంబ్లీ చూసాను చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ జగన్మోహన్ రెడ్డి అని చంద్రబాబు నాయుడు గారు మొదలెట్టారు అలా అంటే అది వేరే టాపిక్ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు సవాలు ఏంటి కేసీఆర్ గారిని ఎందుకు అంత డైరెక్ట్ గా టార్గెట్ చేస్తున్నారు యాక్చువల్ గా ఎలా ఉందంటే ఏదైతే మొన్న కేసీఆర్ గారు ఎట్టకేలకు ఆయన ఇంటికి ఆయన ఫామ్ హౌస్ నుంచి ఒక సభ నిర్వహించారు నేను నిర్వహించినప్పుడు కొంతమంది కార్యకర్తలలో జాయిన్ అప్పుడు కేసీఆర్ కొడితే మామూలుగా ఉండదు ఎలా కొడతాడు మళ్ళీ భూమి దత్తరిల్లాలా అన్నట్టుగా చెప్పారు కదా దాన్ని ఈయన నొక్కి ఒక్క చెప్తున్నారు మరోవైపు కృష్ణా జలాల వివాదం కూడా నడుస్తుంది కేసీఆర్ హయాంలో చూసి చూడనట్టు పట్టించుకోకపోవడం వల్లే కృష్ణా జలాలు ఆంధ్రాకి ఎక్కువ తరలిపోతున్నాయి అన్నట్టుగా అంటే మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా కృష్ణ ట్రిబ్యునల్ వేసారు దాని మీద ఏమండి ఇప్పుడు ఏ నాయకుడు వాస్తవంగా మాట్లాడితే సరిగ్గా నీటి జలాల దగ్గర ఉమ్మడి ఆస్తుల దగ్గర ఖచ్చితంగా గొడవ వస్తుంది అని ప్రతి ఒక్కరు చెప్పారు లేదు మా తెలంగాణ మాకు కావాలి కోట్లాడుకు తెచ్చుకుంటాము తెచ్చుకున్నామని చెప్పి మాట్లాడుకున్నారు అయిపోయింది ఇప్పుడు అక్కడ పదమూడు జిల్లాలు ఇక్కడ పది జిల్లాలు ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆ ఓవరాల్ గా ఏడెనిమిది కోట్లలో మూడు కోట్లు తెలంగాణ ఉంటే ఐదు కోట్లు ఆంధ్ర కలిపి రాయలసీమ ఆంధ్రప్రదేశ్ కోస్తాంధ్ర కలిపి ఐదు కోట్లు జనాభా ఉండేవారు సో అక్కడ ఎక్కువ ఉపయోగం ఇక్కడ తక్కువ ఉపయోగం అంటే సిక్స్టీ ఫార్టీ ఆ లెక్కన ఒక లేదా ఫిఫ్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ అనే అది ఎప్పటి నుంచో ఉన్నదే దాన్ని వీళ్ళు లేదు మాకే ఎక్కువ మాకు జనాభా పెరిగిపోతుంది మాదే ఉంది మాకు ఎక్కువ కావాలి హైదరాబాద్ మహానగరం నీటి వినియోగం ఎక్కువైపోయింది నీరుని అందిస్తామనే ఉద్దేశంలోనూ ఏమంటే ఇవన్నీ పెడచెవని పెట్టేసి బాబు మాకు వద్దు మా తెలంగాణ మాకు ఇచ్చేయండి మేము చేసుకుంటాం అన్న వాళ్ళు ఇవన్నీ పెడచెవని పెట్టేసి లేదు మాకు సమాన హక్కులు కావాలనే స్థాయిలోకి వచ్చేసింది ఇప్పుడు అవన్నీ పాత తీశారనుకోండి అందరూ ఏమంటారు ఆ ఇప్పుడు తెలంగాణకు ఒకలాగా ఆంధ్ర ఒకలా మాట్లాడుతున్నాడు అన్నట్టు అంటారు అది ఎట్లాగూ వచ్చే రభసే సో ఇప్పుడు ఏదైతే కృష్ణా జలాల బోర్డు కూడా వినియోగం అక్కడ అక్కడికి ఎఎంసీలు ఎక్కడికి ఎంసీలు నిర్ణయించిందో ఆ నిర్ణయం కాస్త ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ముందు ప్రభుత్వాల మీద దుమ్మెత్తి పోసుకోవడమే తప్ప వాస్తవం అందరికీ తెలుసు అది జరిగే పని కాదు ఎందుకంటే అక్కడ జనాభా ఎక్కువ అక్కడ విస్తీర్ణం ఎక్కువ కాబట్టి ఆ వాళ్ళకి ఎక్కువ కేటాయించాలి పైగా ప్రాజెక్టుల ద్వారా ఆ నీటిని గాని ఆపేస్తే ఇబ్బంది అవుతుంది కిందగా కింద వెళ్లే వాటికి సాగుకి తాగుకి ఇబ్బంది అవుతుంది అనేది విషయం అందరికీ తెలుసు ఇదే విషయంలో కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్స్ ముందు పెద్ద హైడ్రామా నడిపించారు అటువైపు నాగార్ సాగర్ కి అటువైపు అంతా ఆంధ్ర పోలీసులు మోహరించారు ఇటువైపు తెలంగాణ పోలీసులు మోహరించారు అంటే దృష్టిని డైవర్ట్ చేయడానికి ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి రావడం కోసం చాలా ప్రయత్నాలు అయితే చేశారు అది హైదరాబాద్ నడిచింది మీరు ఒకసారి ఆ పేపర్లు న్యూస్ చూస్తే అర్థమవుతుంది ఎలక్షన్స్ కరెక్ట్ గా పోలింగ్ ముందు రోజు సో ఇట్లాగా చాలా జరిగాయి కాకపోతే గత ప్రభుత్వం సరిగ్గా నీటిని కొట్లాట తెచ్చుకోలేదు కొట్లాడి మనకు కావాల్సిన నీరు ఇవ్వకుండా కేసీఆర్ తాత్సారం చేశారు అంటారు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు బిఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు నిన్న మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి కూడా ఆయన ఏమంటాడు అసలు చంద్రబాబు మేమున్న పదేళ్ళు రాష్ట్రంలో అడుగు పెట్టనిచ్చామా అడుగు పెట్టిండా కనీసం మేము అట్లా తరిమి తరిమి కొట్టాం ఏంట మాటలు తరిమి తరిమి కొట్టమండి ఎవరు ఎవరు రాష్ట్రంలో అడుగు పెట్టకూడదా చెప్పండి అంటే రకరకాల వాదనలు అభిప్రాయాలు ఆవేశంగా నేను గట్టి మాట్లాడుతున్న ఆ విషయం వైరల్ అవ్వాలి అనే ఉద్దేశంలో మాట్లాడేసేడమే తప్ప మేము అడుగు కూడా పెట్టనివ్వలేదు మా ఉన్నప్పుడు మన నీరు తెలంగాణకు రావాల్సిన తెలంగాణకే వచ్చాయి అన్నట్టుగా కూడా మాట్లాడుతున్నారు మాట్లాడాలంటే ఏదైనా మాట్లాడొచ్చు సో అప్పుడు మేము మరి అలాంటప్పుడు అప్పుడే సెటిల్ చేసే కదా పదేళ్ళుగా ఉన్నప్పుడే కృష్ణా జిల్లాలో మీరేది ట్రిబ్యునల్ కో ముందు బోర్డు బోర్డు ద్వారా ట్రిబ్యునల్ ద్వారా రావాల్సినవి వాటర్ దక్కించుకోవచ్చు కదా ఎందుకు దక్కించుకోలేకపోయారు పదేళ్ళు చేశారు చేసారు పరిపాలించారు కదా సో అట్లా ఎవరు మాది కరెక్ట్ మీది కరెక్ట్ అన్నట్టుగా ఉంటారు మేము కాళేశ్వరం ప్రాజెక్ట్ చేయడం వల్ల ఎంత మందికి వచ్చింది అని అంటున్నాం ఇవాళ ముఖ్యమంత్రి జ రావంత్ రెడ్డి గారు సవాల్ అని చెప్పి అంటున్నారు ఏమని పాలమూరులో ఉండాల్సిన ప్రాజెక్టులని ఒక్కటి కూడా సరిగ్గా చేయకుండా మా పాలమూరు బిడ్డలకు అన్యాయం చేసింది నువ్వు కాదా కేసీఆర్ అని చెప్పి ఆయన అడుగు వలస కూలీలుగా పేరు పొందిన పాలమూరు జిల్లా నథింగ్ బట్ మహబూబ్నగర్ జిల్లా అని ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అని వలస కూలీలు జిల్లా అని కూడా అనేవారు అక్కడ ఫ్లోరిన్ ఫ్లోరైడ్ అవి వాటర్లు ఎక్కువ ఉండడం వల్ల చాలా మంది వలస వెళ్ళిపోతున్నారు నీటి సమస్యలు ఉండడం వల్ల కూడా అటు రాయలసీమ వైపు ఇటు హైదరాబాద్ వైపు ఎక్కువ మంది వచ్చేస్తుంటారు అని కూడా చాలా మంది చెప్తా ఉంటారు సో ఇంత రాతాం జరిగినప్పుడు కేసీఆర్ గారు పది ఏళ్ళు ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు అనేది ప్రస్తుత కాంగ్రెస్ పరిపాలనలో మంత్రులందరూ ప్రశ్నిస్తున్నారు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అదే చెప్తున్నారు మీరు ఏదైతే ఉన్నారు నీటిపారుదలుగా అంతకు ముందు హరీష్ రావు గారు ఎవరు ఉన్నారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఆయన నుండి కూడా ఏం చేశారు ఎక్కడ వాటర్ ప్రాజెక్టులు అయ్యాయి అంటే వాళ్ళు ఏమంటారు మేము లక్ష ఎకరాలకు సాగు ఇచ్చామంటారు బిఆర్ఎస్ వాళ్ళు లక్ష ఎకరాలు సహకరిస్తే మన దగ్గర మన తెలంగాణలో ఉండే పాలమూరు జిల్లా వాసులకు ఎక్కడ ఎందుకు ఆ ప్రాజెక్టులు కట్టలేకపోయారు ఎవరిది వైఫల్యం అని వీళ్ళు ప్రశ్నిస్తారు మొత్తం మీద ఆ ప్రశ్నించుకోవడమే అయిపోతుంది తప్ప సామాన్యుడు ఎవడైతే ఇబ్బంది పడుతున్నాడో పాలమూరు జిల్లాలో వాళ్ళు ఇంకా ఆ ఇబ్బందులు కొనసాగుతూనే ఉన్నారు కొట్టుబిట్టాడుతూనే ఉన్నారు అలా కొట్టుకుపోతూనే ఉన్నారు కాబట్టి ఏంటంటే కృష్ణా జలాలు గోదావరి జలాలు నీటి వినియోగం ఉమ్మడి ఆస్తుల యొక్క విభజన ఉమ్మడి ఆస్తులు ఇప్పటికీ ఇంకా తేలలేదు రెండు వేల పద్నాలుగు నుంచి మొన్న ఇరవై నాలుగు వరకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ను ఉపయోగించుకోవచ్చు అనేది కూడా ఉంది తెలంగాణ స్టేట్ బైఫర్కేషన్ సో మొన్న ఇరవై నాలుగు తర్వాత ఇద్దరు ఇరు రాష్ట్రాల వాళ్ళు కూర్చున్నారు మాట్లాడుకున్నారు చూద్దామండి ఇంకా ఉమ్మడి ఆస్తులు ఇప్పుడు చాలా వరకు ఉమ్మడి ఆస్తులు ఉన్నాయి ఆ ఉమ్మడి ఆస్తులు షేర్ చేసుకోవడం ఎలాగానే దాని మీద కూడా ఇంకా రచ్చ రభస నడిచే అవకాశం ఉంది ప్రస్తుతానికైతే ఇది సాగునీరు తాగునీరు ప్రతి ఒక్కడికి ప్రతి ఒక్క జీవికి అవసరం కాబట్టి ఇది ముందు నుంచి వస్తాదని కిన్న కుమార్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నెత్తి నోరు కొట్టుకున్నాడు ఆయన నీటి సమస్యలు చాలా ఎక్కువ వస్తాయి ప్రస్తుతానికైతే తెలంగాణ సాధించుకున్నాము వేడిలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఎవరికి తెలియట్లేదు భవిష్యత్తులో వాటి మీద ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందని కూడా స్టేట్మెంట్ ఇస్తే అప్పటికి కొంతమంది సీనియర్ మోస్ట్ ఇరిగేషన్ ఇంజనీర్లు రిటైర్డ్ ఇంజనీర్లు ప్రెస్ మీట్ పెట్టి మరి జగన్మోహన్ కుమార్ రెడ్డి గారిది సగం నాలెడ్జ్ తో మాట్లాడే మాటలు అవేవి కాదు కాదు తెలంగాణకే ఇబ్బందులు ఉండవు నీటి సమస్య మనం మనం చేసుకోవచ్చు అని కూడా కొంతమంది మేధావులు చెప్పారు మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు జరిపినట్టే జరుగుతుంది ఇప్పుడు మరి ఆ మేధావులు చెప్పినట్టుగా అయితే జరగట్లేదు చూద్దాం మరి ఇది ఇప్పుడు ఆ ఇది ఎక్కడికి పోయారు సీనియర్లు చనిపోయారు కొంతమంది ఉన్నారు కొంతమంది ఇలాంటి సందర్భాల్లో మరి మాట్లాడరు కదా ఇప్పుడు వాళ్ళు అది కాదు ఇలా చేస్తే అవుతాదని అంటారు అన్ని విషయానికే ఆ పబ్బం గడిపేసుకోవాలి కడిపేసుకోవాలి అంటే ఇది కిరణకుమార్ రెడ్డి చెప్పిన అభిప్రాయం తప్పు అని చెప్పాలి అంతే అంటే అడ్డం పడుతున్నాడు కాబట్టి అడ్డం తొలగిచ్చేయాలి తర్వాత చూసుకుందా రేపన్నా సంగతి ఈ రోజు పని అయిపోవాలి రేపు వద్దని కావాలంటే ఆడవచ్చు లేకపోతే అన్న లేకపోతే ఆడుక్కోవచ్చు ఈ రోజు మంది అంతే అయిపోయింది రాజకీయం రాజకీయం ఇప్పుడు ఎవరికి కాదు కదా మరి ఈ సవాళ్ళు ఎంతవరకు మరి కేసీఆర్ గారు రావతి రెడ్డి గారు బాగా అవుతున్నారు కానీ కొంత కేసీఆర్ గారు మొన్నటి వరకు మౌనం పాటించారు ఎందుకో పునః సమీక్ష లేకపోతే ఎక్కువగా రావడం ఏం చేస్తున్నారు అనే ఆ క్వశ్చన్ కూడా కొంచెం తెర తీసినట్టుగా కనిపిస్తుంది ఎందుకంటే కేసీఆర్ గారు డైరెక్ట్ గానే ఇప్పుడు మాదే పవర్ మేమే జనాల్లోకి వస్తున్నాం అన్నట్టు కొన్ని సంకేతాలు కొన్ని మీటింగ్స్ కొన్ని మాటలు కూడా అలా కనిపిస్తుంది బై ఎలక్షన్స్ కూడా వస్తాయి ఏవైతే అందువల్ల ఈయన మళ్ళీ అపోజిషన్ కాబట్టి ఈయన కొంచెం స్పీడ్ పెంచారు